Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం మండల నందూరు గ్రామంలో ప్రజా సమస్యలపై దృష్టి సారించి ప్రతి వీధి వీధిలో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పరిపాలన దక్షత గల యువ నాయకుడిగా ప్రజల మన్ననలు పొందుతున్న వెలగ వెంకట గంగాధర రంగనాయకుల కుమారుడు వెలగ వెంకట కృష్ణారావు పార్టీలో చేరిన తొలినాటి నుండి గ్రామంలో గల టీడీపీ సీనియర్ నాయకులను మాజీ సర్పంచ్ అంకమరెడ్డి సత్యనారాయణ, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ మరియు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ నాయకులతో కలిసి వాటర్ సమస్య, పారిశుద్ధ్య సమస్య, మురికి కాలువలు, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, తాండవ నది పరివాహక ప్రాంతం, వరద ప్రవాహానికి గురయ్యే శ్మశాన వాటికలను పరిశీలించి మా అధినాయకుడు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, శాసనసభ్యురాలు యనమల దివ్యకు మన సమస్యలను విన్నవించి పరిష్కార దిశగా అడుగులు వేస్తామని, మా ప్రభుత్వము సంక్షేమము అభివృద్ధి రెండు కళ్లుగా భావించి పరిపాలన విధానాన్ని సాగిస్తుందని, మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంకమరెడ్డి వెంకటేష్, పల్లా కిషోర్, పల్లా రామకృష్ణ, పడాల సత్యనారాయణ, ముస్లిం మైనారిటీ నాయకుడు షేక్ మీరాబాయ్, అల్లు గోపి, కురాజు, ఏనుగుపల్లి ప్రవీణ్, కృష్ణారావు, ఫాలోవర్స్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సదరం హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏంటంటే
పేదంతా కలిగి కూడా ఇది కమిటీ బిల్డింగ్ అండి. ఆ వేళ రామకృష్ణ గారు ఇచ్చారండి.
ఇది ఎన్ని కుటుంబాలకి సంబంధించింది? మీ సెంటిమెంట్.
ఇది మొత్తం మీద నూట యాభై నూట యాభై కుటుంబాలకండి, ఐదు వందల యాభై ఓటింగ్ అండి. అయితే ఏమైందంటే ఫస్ట్ నుంచి ఒకప్పుడు రామకృష్ణ ఇచ్చిందే బిల్డింగ్, కమిటీ బిల్డింగ్, యనమల రామకృష్ణ ఇచ్చిందే బిల్డింగ్.
ఓకే, మన యనమల రామకృష్ణ గారు ఇచ్చిందే.
అప్పటి నుంచి నేను చేయలేదు. ఈ వేళ పెళ్ళి అవుదామంటే ఎక్కడ చేసుకోవాలో తెలియక పిల్ల పాపలందరూ పెరిగిన తర్వాత చోటు లేకుండా పోయింది. అయితే మాకు ఏమీ లేదండి. పైన ఇంకో స్టేజ్ వేస్తే మేము కింద వంటలు చేసుకుని పైన భోజనం పెట్టుకుంటాం. ఐదు వందల యాభై మంది కూడా మా మా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా తెలియదు. అందుకని మాకు ఇది చేయవలసిందే మేము కోరుకుంటున్నామండి. ఎప్పుడు కూడా చేసిన రుణపడి ఉంటామండి. అదండి అదే
అది కంప్లైంట్ నోట్ చేసుకోండి, అది కూడా రాయండి. బుక్
అదే ఏం పోవాలి ఏదో మీటింగ్ పెట్టుకుంటే మీరు చెప్తారు.
అలాగే
అదే
నవహ దగ్గరికి వెళ్ళి, నవహ కెమెరా మ్యాన్ ఉన్నాడు కదా, ఎవడో మన నాని బైరా కొడుకు, బైరా కొడుకు దగ్గరికి వెళ్ళి నేను చెప్తాను, ఒక వినాయకుడు ఫోటో తెస్తాడు, ఆ ఫోటో తీసుకొచ్చి పాక కట్టు దారికి.
అది అక్కడ కట్టు, ఆ ఎదుర్కొంటా అది
అర్థమవుతుందా? ముందు శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక పరిష్కారం.
అలా చెప్పేవాడిని మా ఇందుకుడు కదా
ఆ తాత్కాలిక పరిష్కారం అయిన తర్వాత ఇప్పుడు ఆ బాట మూయడానికి ఆలోచన. బాట ఎవరికి లేదు కదా, అది పెడితే స్లాబ్ వేసుకుంటావా?
బాట మూసేయాలి అది.
పోలమ్మ నిశాని
వెనకాల ఫోన్ నెంబర్ కూడా రాశారు. ఎవరిదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చెప్పారు అనుకో.
ఆ మొబైల్ నెంబర్ రాయి.
గట.
అది ఇంటి ముందు రోడ్ అంటే.
ఉదయం పూట ఏ టైంకి వస్తుంది బండి? ఈ సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఉదయం మీరు టైం చెప్పారనుకోండి, వాళ్ళ ఆకులు వాళ్ళకి అవగాహన వచ్చేలాగా నేను చెప్తాను. ఉదయం మీరు ఫోన్ చేయండి, నేను వస్తాను. ఆ బండి వచ్చే టైంకి. బ్రిడ్జి అవసరం ఉందా? ఎంతమందికి అవసరం?
ఒక ఐదు వందల ఎకరాలు ఉందండి నందూరు అవతల.
భూమి కాదండి, ఇల్లు ఏమైనా ఉన్నాయా?
ఇల్లు ఉండవండి, మెయిన్ బాట మార్గం ఇదే అండి.
పశువుల మకాలు ఉన్నాయి. పశువుల మకాలు ఉన్నాయి. ఐదు వందల ఎకరాల భూమి ఉంది
పంట పొలాలు
భూమి ఉందండి.
ఈ రైతులకి.
ఈ ఏరు వస్తే స్తంభించిపోతున్నాయి పనులు, రాకపోక ఆగిపోతున్నాయి, ఇబ్బంది పోతుందండి.
ఏడు వస్తే అవతలకి వెళ్ళి వ్యవసాయం చేసుకోవడానికి అవ్వట్లేదు, రాకపోకలకి బంధించిపోతున్నాయి.
కాబట్టి ఇలా అలిపూర్ కూడా వెళ్ళిపోతుంది ఈ రోడ్డు.
అది ఆ మాట చెప్తే ఇటు కాలిబాట కానీ లేదంటే బైకులు వెళ్ళేదల్లా బండి బాట కానీ మాకు బ్రిడ్జి కావాలి అని అడుగుతున్నారు వీళ్ళు. అది అలా నా పేరు అది రాయండి.
మా కంప్లైంట్ చెప్తా.
మీ పొలం దగ్గర, మీ పొలం మీ పొలం దగ్గర.
అంటే కరెంట్ కాదని.